నమస్తే, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం చాలా సంతోషంగా, బిజీగా, మీ అందరి సపోర్ట్తో హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఇలానే బిజీగా ఉంటూ హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా యూజ్ అవుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఈ వీడియో మనందరికీ ఉపయోగపడే వీడియో. ఏంటి, మనకి ఆరోగ్యపరంగాను అండ్ ఆధ్యాత్మిక పరంగాను. ఎందుకు అనుకుంటున్నారా? మన అందరం కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా పాజిటివ్ వైబ్స్ కోసం సాంబ్రాణి వేసుకుంటామండి. అలానే నరదిష్టి ఉన్నా, మనకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఏమైనా ఆర్థికంగా బాగాలేకపోయినా, ఎవరైనా సరే రోజు సాయంత్రం పూట పడుకునే ముందు ఒక్కసారి ఇంట్లో సాంబ్రాణి వేసి చూడండి, మీకు 11 డేస్ రిజల్ట్ తెలుస్తుంది. ఇది నేను పాటిస్తున్నాను కాబట్టి మీ అందరూ చెప్పగలుగుతున్నాను. అలాంటి సాంబ్రాణిని మనం శుద్ధంగా ఇంకా మంచి మంచి ఆయుర్వేద పరంగా ప్రొడక్ట్స్ అన్ని వాడుతూ చేస్తే ఎలా ఉంటుంది? నేనైతే కనుక ఇది 4 ఇయర్స్ నుంచి వాడుతున్నాను అండ్ నేను చాలా మందికి కూడా ఇచ్చున్నాను. సో అలాంటి యొక్క సాంబ్రాన్ని మీ అందరికీ పరిచయం చేద్దామని మన ఇల్లు హరి ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో పెట్టేశారండి. ఈ దసరాకి అమ్మవారికి ధూపంతో పాటు దీపం, నైవేద్యాలు అండ్ మనం వాడే కుంకుమతో పాటు ఇలాంటి ధూపాన్ని కనుక ఒకసారి సమర్పించి అమ్మవారికి పూజ చేసుకున్నామంటే కనుక అమ్మవారి యొక్క కృపా కటాక్షలు మనందరిపైన ఉంటాయండి. అందుకనే ఈ రోజున ఈ వీడియోలో అసలు సాంబ్రాణి ఎందుకు వేస్తాము, సాంబ్రాణి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఈ సాంబ్రాణి ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఆరోగ్యపరంగా మనకి ఎలాంటి లాభాలు ఉంటాయో కూడా చెప్తాను. ఎలా అంటే ఫస్ట్ సాంబ్రాణి ఎందుకు వేసుకోవాలి అంటే కనుక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఉండటానికి, ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి, మంచి పాజిటివ్ వైబ్స్తో మన ఇల్లు మంచి సువాసనలతో ఉండటానికి సాంబ్రాణి వేసుకుంటామండి. సాంబ్రాణి వల్ల ఉపయోగాలు ఏంటంటే, మనం చాలామంది పొగ పీల్చడం వల్ల మంచిది కాదు అంటారు. కానీ మన శాస్త్ర ప్రకారం మన పెద్దవాళ్ళందరూ కూడా మనం పుట్టిన పిల్లలకి సాంబ్రాణి వేస్తారండి. అంటే అసలైన సాంబ్రాణి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తలస్నానం చేశాక కూడా నెగిటివ్ ఎనర్జీస్ పోవడానికి చాలా మంది సాంబ్రాణి వేసుకుంటారు. పుట్టిన పిల్లలకి సాంబ్రాణి వేస్తారు. అలాంటి సాంబ్రాణి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ చాలా మంది ధూపం వాసన పీల్చడం వల్ల, పొగ వాసన పీల్చడం వల్ల చాలా మంది సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని డాక్టర్స్ ఇంట్లో ధూపం వేయొద్దు అంటున్నారు. కానీ ఈ యొక్క ధూపం కనుక మనం చేతితో తయారు చేసిన ధూపాన్ని కనుక వేసుకుంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావండి. ఖచ్చితంగా చిన్నపిల్లలు ఉన్నా, చదువుకునే పిల్లలు ఉన్నా, ఏదైనా ఆర్థికంగా బాగాలేకపోయినా, అనారోగ్య సమస్యలు ఉన్నా ఈ యొక్క ధూపాన్ని కనుక ఇంట్లో వేసుకుంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఇందుకు నేను ఏం వాడతాను, అలాంటి ధూపాన్ని ప్లెయిన్ సాంబ్రాణితో కాకుండా ఇలాంటి యొక్క సాంబ్రాణి యొక్క పదార్థాలతో మనం వేసుకుంటే ఆ యొక్క సువాసన అనేది ఇంకా హోమ్ స్ప్రేస్ కానీ ఇంకా రూమ్ స్ప్రేస్ కానీ ఇలాంటివి ఏమీ అక్కర్లేదు. సో అలాంటి యొక్క సాంబ్రాణిని ఎలా తయారు చేస్తానో ఈ వీడియో చెప్తాను. ఈ యొక్క మెయిన్ దీనికి కావాల్సిందంటే సాంబ్రాణి అండి, గుగ్గిలం, మైసాక్షి, అండ్ దశాంగం ఇలా ఉంటుంది. దశాంగం అనేది దశాంగం పచ్చ కర్పూరం అండి, చాలా చాలా కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అనమాట. యాలుకలు వేస్తాను అండ్ లవంగాలు వేస్తాను అండ్ వేపాకు పొడి కూడా వేస్తాను. ఇది ఆల్రెడీ నేను ఆల్రెడీ తయారు చేసుకొని ఇంట్లో ప్రతిరోజు వేస్తున్న సాంబ్రాణి అండి. సో ఇలాంటి ఒక సాంబ్రాణితో కనుక అమ్మవారికి ధూపం వేసుకొని ఇల్లంతా ఒకసారి తిప్పాము అంటే ఇంకా ఆ గుడిలో ఉన్నట్ల పాజిటివ్ వైబే వస్తుందండి. గుడికి అందరం వెళ్తున్నామంటే ఆ యొక్క మానసికమైన ప్రశాంతత కోసమే కదా. అదే మన ఇంట్లో చేసుకుంటే ఇంకా గుడికి వెళ్ళాలి, కానీ ఇల్లు కూడా దేవాలయంగా మార్చుకోవాలి అంటే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో పెట్టే ఈ యొక్క సాంబ్రాణిని, సుగంధ భరితమైన ఈ సాంబ్రాణిని మీరు కొనుక్కోవాల్సిందే, మీరు చూడాల్సిందే. మరి చూడాలి అంటే ఆర్డర్ చేయాలి. ఆర్డర్ చేయాలి అంటే స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి. ఈ యొక్క సాంబ్రాణితో పాటు సుగంధ ద్రవ్యమైన కుంకుమ కూడా ఉంటుందండి. పరిశుద్ధమైన పసుపుతో ఈ కుంకుమను తయారు చేశాను. ఇది ఇంతకు ముందు వీడియోలో నేను పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఆ వీడియోని కూడా నేను లింక్ అని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. డిస్క్రిప్షన్లో ఆ లింక్ని క్లిక్ చేయంగానే మీకు వీడియో కంప్లీట్గా వస్తుంది. పసుపు కొమ్ములతో చేసిన పసుపుతో కుంకుమ రాయి వేసి, అంటే కుంకుమ రాయి ఎక్కడుంది అమ్ములు? కుంకుమ రాయి శుద్ధమైన పసుపు కొమ్ములను తెచ్చి వాష్ చేసి ఎండలో ఆరబెట్టి మిల్లుకు పట్టించి పసుపుతో కుంకుమ రాయి వేసి మీకు ఎటువంటి సుగంధ ద్రవ్యం కావాలన్న సుగంధ ద్రవ్యాన్ని కలిపి మీకు అందజేస్తున్నాం అనమాట. 9 రకాల కుంకుమలు మన దగ్గర ఉన్నాయండి. పారిజాతం, పొగడ, మొగలి, చంప, మల్లి, కస్తూరి, చందనం, జవ్వాది, పచ్చకర్పూరం. ఈ 9 రకాల కుంకుమలతో అమ్మవారికి 9 రోజులు 9 రకాల పూలు పెట్టి, 9 రకాల నైవేద్యాలు పెట్టి, 9 రకాల కుంకుమలతో అర్చన చేసి ఒక్క సాంబ్రాణి ధూపం వేసేసుకొని ఒక్కసారి మీరు పూజ చేసి మీకున్నంతలో అమ్మవారిని కొలిచారు అంటే ఆ అమ్మవారు తిష్ట వేసుకొని మన ఇంట్లోనే కూర్చుంటుంది. అలానే సంవత్సరం అంతా కూడా ఈ కుంకుమ ధారణ చేసి కనుక మనం ఉన్నామంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు, ఆర్థికమైన సమస్యలు ఉండవు. మీ అనుకున్న పనులు ఖచ్చితంగా 100% సక్సెస్ అవుతారండి. నమ్ముతారా? నమ్మాలి అంటే ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేయాల్సిందే. ఇంకా టైం అనేది లేదనమాట. ఇప్పటికే ఆర్డర్స్ అనేది బల్క్లో వచ్చేస్తున్నాయి. నేను ఇప్పుడు ఇంకా తొందరగా మీకు చెప్పాలి కాబట్టి వీటిని నేను తయారు చేస్తున్నాను కాబట్టి నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మేము కనుక ఈ కుంకుమ కానీ సాంబ్రాణి కానీ తయారు చేసేటప్పుడు ఎటువంటి పిండి వంటలు పెట్టుకోమండి. సో అందరం కూడా తలస్నానాలు చేసుకొని శుద్ధంగా పరిశుద్ధంగా చేస్తామన్నమాట. ఇలాంటి యొక్క పవిత్రమైన కార్యాన్ని చేపట్టేటప్పుడు ఎక్కడా కూడా చిన్న మార్పు అనేది వచ్చినా అది మాకు కూడా ఉంటుంది కాబట్టి మేము చాలా పవిత్రంగా చేస్తున్నాం కాబట్టి మీ అందరికి అందజేయగలుగుతున్నాము. సో అందుకే ఇంత నేను చూపించలేకపోతే, మీరు తెచ్చి నేను చూపించుకోవాలనుకుంటే బయట తెచ్చే కుంకుమలు కానీ బయట సాంబ్రాణి నేను తెచ్చి చూపించుకోగలను, కానీ ఆర్డర్స్ ప్రకారమే నేను చేస్తానండి. సో ఈ యొక్క పొగని ఎంతసేపు పీల్చినా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఎందుకంటే 3 years నుంచి నేను వేసుకుంటున్నాను, మీరు చూస్తున్నారు. సో ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాంటి యొక్క సాంబ్రాన్ని, ఇలాంటి యొక్క కుంకుమని తప్పకుండా మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో మాత్రమే మీరు చూడగలరు. సో ఇంకా ఆర్డర్స్ పైన స్క్రీన్ పై నెంబర్స్ ఆర్డర్ చేస్తే ఎక్కడ ఉన్నా సరే అండి. ఇప్పుడు పిండి వంటలు మన ఇల్లు హరివిల్లు traditional home foods all India వైడే కాకుండా ఇంటర్నేషనల్ పరంగా ఎలా వెళ్తున్నాయో ఇవి కూడా అలానే పంపిస్తాను. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, తప్పకుండా వాట్సాప్ మెసేజ్ చేసేయండి. స్క్రీన్ పై నెంబర్స్ కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీ యొక్క రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. నచ్చిందా?